స్తోత్రం. ఏప్రిల్ మాసంలోనికి దేవుడు మనల్ని తీసుకొచ్చినందుకు దేవాది దేవుని మహిమ కలుగుగాక. మార్చి నెలలో ఎన్నో ఒత్తిళ్ళు, ఆరోగ్య సమస్యలు, బలహీనతలు, ఆర్థిక సమస్యలు వాటన్నిటి నుంచి దాటించి మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మనకు తోడుగా ఉండి మరొక మాసంలోనికి ప్రవేశపెట్టినందుకు దేవునికి మహిమ కలుగుగాక. పిల్లరా, ఈరోజు వాక్యం ధ్యానం చేసుకుందామా? మరి మంగళవారం ఈరోజు దేవుని కృప మనకు తోడుగా ఉండుగాక. యెహోషువ గ్రంథంలో నుంచి 1వ అధ్యాయము 9వ వచనం ధ్యానం చేసుకుందాం. నీవు నడుచు మార్గం అంతట్లో నీ దేవుడని యెహోవా నీకు తోడయుండును. ఏంటండి? నీవు నడుచు మార్గం అంతట్లో నీ దేవుడని యెహోవా నీకు తోడయుండును అని చెప్పేసి అని వాక్యం రాయబడుతుంది. నడుచు మార్గం అంతట్లో అని అంటే నువ్వు ప్రయాణం చేసే ప్రయాణంలోనూ, లేకపోతే నువ్వు ఎక్కడికి వెళితే అక్కడ, నువ్వు ఏ ప్రదేశంలో ఉంటే, ఏ ప్రాంతంలో ఉంటే అక్కడ, ఏ పరిస్థితుల మధ్యలో ఉంటే ఆ పరిస్థితుల మధ్యలో దేవుడు నీకు తోడుగా ఉంటాడని అర్థం అనమాట. ఎందుకు ఈ మాట యెహోషువతో దేవుడు మాట్లాడుతున్నాడు అంటే ఆ పరిస్థితులు చాలా ఆశ్చర్యకరంగా ఉంటా ఉన్నాయి. అంటే మోషే లేడు, మోషే మృతి పొందాడు. మోషే మృతి పొందిన తర్వాత 6 లక్షల మంది ప్రజలు నడిపించడానికి ఒక నాయకుడు కావాలి. కాబట్టి ఆ నాయకుడిగా మరి దేవుడు ఎవరిని పెడితే వారిని ఎన్నిక చేయలేదు. కానీ ఆశ్చర్యకారుడు, మరి అలాగే మరి దేవుడు మనుషులను దృష్టించేవాడు, హెచ్చించే దేవుడు ఆయన. అద్భుతంగా అనుకోకుండా ఆశ్చర్యకరంగా యెహోషువాకి దేవుడు ఆ నాయకత్వ బాధ్యతలను అప్పగించడం జరిగింది. పిల్లలు ఎవరు కూడా ఊహించలేదు. సహజంగా ఎవరు నేను అనుకుంటా ఉన్నాను, ఆ రోజుల్లో మోషే చనిపోయిన తర్వాత మోషే బంధువులో, మోషే ఇంటివారో, లేకపోతే మోషేకి సమీపిస్తున్న లేవీలో ఎవరో ఒకరు వచ్చి, ఆహా ఇది మా బంధువు అయినటువంటి మోషే చనిపోయాడు కాబట్టి ఈ తర్వాత ఈ నాయకత్వ లక్షణాలు మాకే వస్తాయని అనుకుని ఉండొచ్చు. కానీ దేవుడు అలాగే ఎవరిని పడితే వారిని ఎన్నిక చేసే దేవుడు కాదు. ఆయన ఎవరైతే నమ్మకస్తులుగా ఉంటారో, ఎవరైతే ఆయన పరిచర్యకు సమర్పణ చేసుకుంటారో, ఎవరైతే విధేయులుగా ఉంటారో వారిని లేవనెత్తే దేవుడి మాట గుర్తుపెట్టుకోండి. స్తోత్రం కలుగుగాక. యెహోషువ జీవితంలో యెహోషువ ఎప్పుడు కూడా నాయకుడు అవుతాడని అనుకోలేదండి. యెహోషువ సమర్పణ చేసుకుని దేనికోసం అంటే కేవలము మోషేకి పరిచర్య చేయటం కొరకు మాత్రమే. కానీ ఒక fine day, one fine day God chosen him. అంటే ఒక మంచి రోజున దేవుడు యెహోషువను ఎన్నుకున్నాడు. ఎన్నుకోవడం మాత్రమే కాదు కానీ చెప్తా ఉన్నాడు, నీవు నడుచు మార్గం అంతట్లో నీ దేవుడిని యెహోవా నీ తోడుగా ఉంటాడు కనుక, నీ దేవుడిని యెహోవా నీ తోడుగా ఉంటాడు కాబట్టి నువ్వు జాగ్రత్తగా నిబ్బరంగా ధైర్యంగా ఉండినట్టు మాటలు మాట్లాడుతున్నాడు. స్తోత్రం కలుగును గాక. న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం 14వ వచనం ఒకసారి చూసినట్లయితే, యెహోవా అతని తట్టు, అంతటి యెహోవా అతని తట్టు తిరిగి బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతుల నుండి ఇశ్రాయేలు రక్షింపుము, నిన్ను పంపినవాడు నేనే అని చెప్పగానే రాయబడతా ఉంది. ఈ మాట దేవుడు ఎవరితో మాట్లాడుతున్నాడంటే గిద్యోనుతో మాట్లాడుతున్నాడు. స్తోత్రం కలుగా. గిద్యోను పరాక్రమం కలిగినటువంటి మంచి యోధుడు. ఆయన పరాక్రమశాలి, యుద్ధశాలి. మరి ఆ రోజుల్లో మిద్యానీయులు ఆ ఇశ్రాయేలు యొక్క పంట అంతా నాశనం చేస్తూ ఉంటే ఒక్క గిద్యోను మాత్రం తన పంటను కాపాడుకొని మరి ఆ గానుగ చాటున ఏం చేస్తాడు, తన కాపు దుల్లగొట్టుకుంటున్నాడంట. స్తోత్రం కలుగును. అంటే తనను తను కాపాడుకున్నటువంటి శక్తి కలిగినటువంటి గిద్యోను. చూడండి పిల్లలు, ఎప్పుడో సరే తన్ను తను కాపాడుకోనని వాడు ఎప్పుడు నాయకుడు కాలేడు. ఎందుకంటే తన్నే తను కాపాడుకోలేనివాడు, తన కుటుంబాన్ని కాపాడుకోలేని వాడు, తన ప్రజలను కాపాడలేని వాడు మరి ప్రజలకి ఎలా నాయకుడు అవుతాడు? కాబట్టి గిద్యోను విషయంలో దేవుడు ఎందుకు గిద్యోను ఎన్నుకున్నాడంటే, గిద్యోను తన పంటను కాపాడుకున్నాడు కాబట్టి గిద్యోను దేవుడు ఎన్నిక చేశాడు. స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు దేవుడు అంటా ఉన్నాడు, అతని వైపు అతని తట్టు తిరిగి బలము తెచ్చుకో, బలం తెచ్చుకొని వెళ్ళి మిద్యానుల చేతిలోని ఇశ్రాయేలుని విడిపింపు, నిన్ను పంపిన వాడును నేనే, హల్లెలూయా, నేను నిన్ను పంపిస్తాను. ఎవరి చేత అయితే మరి ప్రజలు పంపబడతారో, ఏ దేవుని చేత అయితే ప్రజలకి బాధ్యతలు అప్పగించబడతాయో ఆ బాధ్యత నెరవేర్చడానికి పంపిన దేవుడే, ఏర్పాటు చేసిన దేవుడే ఖచ్చితంగా సహాయం చేస్తాడు. పిల్లరా, దేవునికి మహిమ కలుగును గాక. నిజంగా మరి న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం, 7వ అధ్యాయం, 8వ అధ్యాయం చదువుకున్నట్లయితే గిద్యోను ఎంత గొప్ప కార్యాలు చేశాడో, ఇశ్రాయేలు ప్రజలు ఎలా రక్షణ అనుగ్రహించాడు అనేటువంటి చాలా అద్భుతమైన విషయాలు అందులో మనకు కనపడతా ఉంటాయి. కాబట్టి నిజంగా దేవుని చేత పంపబడిన వారు విజయం పొందుకుంటారు. దేవుని చేత పంపబడిన వారు మరి ఆశ్చర్యకరం జరిగిస్తారని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఎందుకంటే పంపింది ఆయనే కాబట్టి బాధ్యత కూడా ఆయనదే. ఈ మాట గుర్తుపెట్టుకోవాలి. ఎవరండి? పంపింది దేవుడే కాబట్టి బాధ్యత కూడా దేవుందే. అలాగే ఆది కాండము 28వ అధ్యాయం 15వ వచనం చూసుకుంటే దేవుడు అబ్రహాంతో మాట్లాడుతున్న సంగతిని నేను ఒకసారి జ్ఞాపకం చేస్తా. ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమునందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు తిరిగి రప్పించేదను, నేను నీతో చెప్పినది నెరవేర్చకు నిన్ను విడవను అని చెప్పగా రాయబడింది. స్తోత్రం కలుగుగాక. గిద్యోనుతో అంటా ఉన్నాడు, నిన్ను పంపిన వాడను నేనే. ఇక్కడ అబ్రహాంతో దేవుడు అంటా ఉన్నాడు, నిన్ను విడవను, నేను నా మాట నెరవేర్చిందాక, నీతో చెప్పినది నెరవేర్చిందాక నేను నిన్ను విడవను అని చెప్పేసి అని దేవుడు అబ్రహాంతో మాట్లాడతాడు. నిజంగా నమ్మదగిన దేవుడు అండి. మనం కనుక నమ్మకంగా ఆయన చెప్పిన మాటకు లోబడి విధేయత కలిగి నడుచుకుంటా ఉంటే ఖచ్చితంగా ఆయన కార్యాలు మనం జరిగించడానికి దేవుడు మనకు శక్తి సామర్థ్యాల్ని దయచేస్తాడు. అలాగే ఎక్కడ ఉంటే అక్కడ నీకు తోడుగా ఉంటాడు దేవుడు. అబ్రహాము తోడుగా ఉన్నాడు, యాకోబు తోడుగా ఉన్నాడు, ఇస్సాకు తోడుగా ఉన్నాడు, మరి మోషేకు తోడుగా ఉన్నాడు, అలాగే యోసేపు తోడుగా ఉన్నాడు, అలాగే మరి యెహోషువ తోడుగా ఉన్నాడు. ఎవరికైనా సరే ఆయన యందు భయభక్తులు ప్రతి ఒక్కరికి, ఆయన నమ్మిన ప్రతి ఒక్కరికి ఆయన తోడుగా ఉంటాడు. ఉదయకాల సమయంలో నీ తోడు ఎవరో నాకు తెలియదు, కానీ నా ప్రియ సహోదర సహోదరి, దేవుడు కనుక నీ తోడుగా ఉంటే నీ జీవితం ఆశ్చర్యకరంగా ఉంటుంది. దేవుడు కనుక నువ్వు వెళ్ళి ప్రతి స్థలంలో నీకు తోడుగా ఉంటే నీ బ్రతుకు గొప్పగా ఉంటుందండి. దాని గురించి ప్రజలు గొప్పగా చెప్పుకుంటారు. ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న నీవు, వాక్యాన్ని చూస్తున్న నీవు ఖచ్చితంగా మరి ఇప్పటివరకు ఎలా ఉన్నా సరే ఇప్పటి నుంచి అయినా దేవుడు తోడు కలిగిన ముందుకు సాగితే నీ జీవితం ఆశ్చర్యకరంగా అద్భుతంగా జరుగుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించును గాక. పిల్లరా, స్తోత్రం కలుగును గాక. మరి మీ అందరికీ తెలుసు, నెల రోజుల నుంచి ఎంతో గొప్పగా మరి మీటింగ్ ఏర్పాట్లు జరిగిస్తూ ఉన్నాం. ఈరోజు ఏప్రిల్ 1వ తారీఖు, ఈరోజు మొదటి మీటింగ్, మొదటి సభ ప్రారంభం కాబోతా ఉంది. ప్రారంభ సభ కొరకు మీరు అందరూ మరి ప్రార్థన చేయండి. దేవుడు ఆశ్చర్యకరంగా సభను జరిగించును గాక. ఆ సన్నిధి, దేవుని యొక్క సన్నిధి, ప్రశస్తమైన దేవుని సన్నిధి ఆ స్థలంలో నిలుచును గాక. ఇశ్రాయేలు ప్రజల మీద మేఘస్తంభం, అగ్నిస్తంభం నిలిచినట్లుగా ఆ మీటింగ్ జరిగే స్థలం మీద నిలుచును గాక. స్తోత్రం. అలాగే మరి మీరు అనేక ప్రాంతాల నుంచి బయలుదేరడానికి సిద్ధపడండి. మరి దైవజనులు బహుగా వాడబడిపోతున్నారు. ఈరోజు మొదటి వాక్యంలో మరి అద్భుతంగా ఆశ్చర్యకరంగా ఒక ఉద్యమాన్ని మొదటి రోజు నుంచే దేవుడు ప్రారంభించబోతున్నాడు. నిస్సందేహంగా మొదటి దినం నుంచే దేవుడు ఉద్యమాన్ని ప్రారంభించబోతున్నాడు, సందేహం లేదు. కాబట్టి ఏమాత్రం కూడా సందేహించకుండా మీరు రండి, మీరు సహకరించండి, పరిచయలో పాల్గొనండి, మీటింగ్స్లో పాల్గొనండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల ప్రేమలతో నీకు వందనాలు ప్రభువా, నీ నామానికి మహిమ కలుగును గాక. అయ్యా, నీ వాక్యం సెలవిస్తుంది ఉదయకాల సమయంలో ప్రభువా, నీవు నడిచే మార్గం అంతట్లో నీ దేవుడిని యెహోవా నీకు తోడుగా ఉండును అని చెప్పేసిన మాటను మేము ధ్యానం చేస్తున్నాం ప్రభువా. నిన్ను నమ్మిన వారిని ప్రభువా అనేకులు మీరు తోడుగా నడిపించారు. అలాగే మాకు కూడా తోడుగా ఉండండి అయ్యా, మమ్మల్ని నడిపించండి. మరి ముఖ్యంగా ప్రభువా నన్ను మీటింగ్స్ జరుగుతుండగా ప్రభువా, ఈ మీటింగ్స్ కూడా మీరు కార్యాలు జరిగించండి, మాకు తోడుగా ఉండి ప్రభువా. మేమైతే ఏమీ చేయలేము ప్రభువా, ఎటువంటి ప్రజలను కూడా మేము ప్రేరేపించలేము నాయన, ఏ ప్రజలను కూడా మేము రప్పించలేము ప్రభువా. కనుక మీరే జ్ఞాపకం చేసుకొని బిడ్డలో పోస్టర్స్ వేశారు నాయన, బ్యానర్స్ కట్టారు, పాంప్లెట్స్ వేశారు ప్రభా, ఆటో క్యాన్వాసింగ్ చేశారు తండ్రి, హ్యాండ్ టు హ్యాండ్ పాంప్లెట్స్ ఇచ్చారు ప్రభా. ఇవన్నీ కూడా ప్రభా తండ్రి ఆయన మీ స్తోత్రం ఎరుగుదురు ప్రభా. కనుక ఈ ప్రయాసం అర్థం కాకుండా ప్రభా అనేక ప్రాంతాల నుంచి ప్రజలను సమకూర్చి అద్భుతంగా ఆశ్చర్యకరంగా మీటింగ్ జట్టు సహాయం చేయమని వందనాలు చెల్లిస్తూ మా ప్రభును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.